గోదావరిఖనికి చెందిన కొండ కుమార్ స్కావెంజర్స్ రిహాబిలిటేషన్ జిల్లా విజిలెన్స్ కమిటీ మెంబర్గా నియమితులయ్యారు. తన ఈ నియామకానికి సహకరించిన జిల్లా కలెక్టర్కు, ఎస్సీ ఎస్టీ జిల్లా డెవలప్మెంట్ ఆఫీసర్కు, నాయకులకు కొండ కుమార్ ధన్యవాదాలు తెలియజేశారు. స్కావెంజర్లు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను పరిష్కరించడంలో శక్తివంచన లేకుండా కృషి చేస్తానని చెప్పారు.
నిన్న కలెక్టర్ ఆఫీస్లో జరిగినటువంటి మీటింగ్లో పెద్దపల్లి జిల్లా scavengers rehabilitation district level vigilance కమిటీలో నాకు మెంబర్గా స్థానం కల్పించినటువంటి జిల్లా కలెక్టర్ గారికి, అలాగే SC ST development officer Ravindra sir గారికి మరియు నాకు సహకరించినటువంటి నాయకులకు, నా కుల బాంధవులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాబోయే రోజులలో స్కావెంజర్స్ యొక్క స్థితిగతులను తెలుసుకొని వారికి ఏ విధమైన సహాయ సహకారాలు అందించడానికై నేను సిద్ధంగా ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా నియామకానికి సహకరించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.